ముందుగా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నానండి. మరి నా ప్రియ సహోదరి సహోదరులందరూ కూడా ప్రత్యేక వందనాలు చెల్లించుకున్నానండి. ఈరోజు నా సాక్ష్యం ద్వారా మరి ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. అలాగే మరి నా సాక్ష్యం ఏమిటంటే, మేము హిందువులోని ఫస్ట్ హిందువుల నుంచి ఇప్పుడు క్రైస్తవులోకి మారటం జరిగింది. దానికి కారణం ఈరోజు నా సాక్ష్యమే మరి చెప్పడం జరుగుతుంది. కారణం ఏంటంటే, మా పితరుల నుంచి కూడా మేమందరం కూడా మరి విగ్రహారధకులు ఉండి, మరి మా ముత్తాతల కాడి నుంచి కూడా అందరూ విగ్రహారధకులే. దేవుడు అంటే ఏంటో తెలియదు. మరి మా దగ్గరికి వచ్చేటప్పుడు దేవుడు అంటే ఏంటో తెలిసింది కాబట్టి మేము దేవుళ్ళో మారటం జరిగింది. అలాగే దేవుడు కూడా మాకు ఎన్నో అద్భుత కార్యం చేశాడు. గ్రహింపలేని కార్యములన్నీ కూడా మాకు ఆయన చేశారంటండి. అలాగే మరి కొరింథీ పత్రికలో మరి మొదటి కొరింథీ పత్రికలో మరి దేవుడు చేసేది కంటికి కనపడదు, చెవికి వినపడదు, హృదయానికి గోచరం కాదన్నట్టుగా ఆయన ఏం చేశారో మాకు అర్థమైన పరిస్థితిలోనూ మా హృదయాలు తట్టే విషయంలో ఎంతో అద్భుత కార్యములు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా ఆ తండ్రి అయిన దేవుడు మాకు చేయడం జరిగింది. ఈరోజు సాక్ష్యం చెప్పడానికి నేను ఇంత ధైర్యంగా రావడానికి కారణం ఏంటంటే, దేవుళ్ళో జరిగిన అద్భుత కార్యం చే జరిగించినాయి కాబట్టి, జరిగినాయి కాబట్టి ఈరోజు నేను చెప్పడానికి ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు కూడా నేను చాలా దిక్కులు సాక్ష్యాలు చెప్పాను. అయినప్పటికీ ఈరోజు మరి బ్రదర్ గారు నన్ను ప్రోత్సహించి మీ యొక్క సాక్ష్యం ద్వారా అనేక ఆత్మలు నశించిపోతున్న ఆత్మలన్నీ కూడా మనం రక్షించాలి, మీరు రావాలి, పబ్లిసిటీలోకి రావాలని చెప్పి వారు నన్ను వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అలాగే ఈరోజు నా సాక్ష్యం ఏంటంటే, మరి నా తండ్రి గారు మరి మామూలుగా ప్రెస్లో చేసేవారండి, మా నాన్నగారు ఆదినారాయణ గారు. అలాగే నా పేరు త్రిమూర్తులుగా నామకరణం చేశారు. నేను ప్రభులోకి వచ్చాక మరి పాస్టర్ గారి ద్వారా విక్టర్ పాల్గా నామకరణం అయిందండి నాకు. అలాగే ముందుగా నాకు మ్యారేజ్ అవ్వకముందు నా భార్య కూడా దేవుళ్ళు ఉండటం జరిగింది. మరి నా వారి ద్వారా, నా భార్య ద్వారా కూడా నేను మరి దేవుళ్ళలోకి రావటం, నా పిల్లల్ని అందరూ కూడా దేవుళ్ళు నడిపించడం జరిగింది. మరి నేను దేవుళ్ళకి వచ్చే ఒకప్పుడు ఇంచుమించు పదమూడేళ్ళు అవుతుందండి. ఈ పదమూడు సంవత్సరాల్లో కూడా ఎంతో అద్భుత కార్యములు అద్భుత కార్యములు చూశాను దేవుళ్ళను. దేవుడు మాకు చేశాడు, అడిగిందల్లా దేవుడు ఇచ్చాడు. కీర్తన గ్రంథంలో కూడా ఇరవై అధ్యాయంలో నాలుగు వచనంలో ఉంటుంది, ఆయన నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును గాక అని అని వాక్యం ఉంది. ఆ వాక్యం ప్రకారం మేము కోరుకున్నది, మేము ఆలోచన చేసింది దేవుడు మాకు చేశాడు, చేస్తున్నాడు కూడా. ఇప్పటి వరకు కూడా ఎన్నో అద్భుత కార్యములు చూసాం. అలా నాకు మరి ఆ యొక్క విగ్రహంలో ఉండగా జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే మరి ఆ విషయం నాకు తెలియదు. నేను మరి మీరు నమ్మినా నమ్మకపోయినా హిందువులో ఉండగా నేను పదహారు సంవత్సరాలు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నానండి. మరి అయ్యప్ప స్వామి మాల వేసుకోవడమే కాదు, నా ద్వారా కూడా ఎంతోమందిని మరి నా స్నేహితుల్ని, నా కుటుంబ సభ్యులను కూడా నడిపించి ఆ యొక్క కేరళ రాష్ట్రం వెళ్ళటం జరిగింది. మరి ఎప్పుడు వెళ్ళినా నేను కేరళ వెళ్ళేవాడిని. అలాగే ఇక్కడ మరి చాలామంది మాలలు వేసుకుంటారు కానీ ద్వారపూడని, కేరళంపూడని వెళ్తారు. మరి అది కరెక్ట్ కాదని అనేవారు. పేదరికంలో ఉన్న మరి ఆ యొక్క మాల వేసుకుని తొంభై సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా రెండు వేల ఆరు వరకు కూడా పదహారు సంవత్సరాలు కంటిన్యూగా నేను మాల వేసుకున్నానండి. అలాగే ఒక సంవత్సరం కూడా భవానీ మాల అని చెప్పి విజయవాడ దుర్గమ్మ గుడికి కూడా వెళ్ళానండి. ఈ పదహారు సంవత్సరాల్లో మా కుర్రోళ్ళకి నేను మరి మాల వేయటం, మరి ఇరుముళ్ళు కట్టడం, నా నాకు సంబంధించిన కుర్రోళ్ళకి, మా శిష్యులు లాంటి వాళ్ళు అనమాట. మరి అలాగే ఎంతో భక్తిపరంగా ఉండేవాడిని. అలాగే ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకంగా తిరుపతి వెళ్ళేవాళ్ళం, మరి విజయవాడ దుర్గమ్మ గుడికి వెళ్ళేవాళ్ళం, అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళేవాళ్ళం. మా భక్తి అంత భయంకరంగా ఉండేదండి. తెల్లవారుజామున లేచి మూడున్నర కల్లా లేచి మరి గోదావరికి వెళ్ళి స్నానాలు గట్టా చేసి మరి సూర్యుడు ఉదయించకుండానే పూజ అవ్వాలి, ఆ పూజకే ఫలితం అని చెప్పి హిందూలో ఒక విధం ఉంది. ఆ విధంగానే చేసేవాళ్ళం. సాయంత్రం సూర్యుడు అస్తమించ కూడా అలాగే చేసేవాళ్ళం. ఎంతో కట్టుదిట్టంగా చేసేవాళ్ళు. మరి అలా చేసిన మీరు ఈరోజు ఎందుకు మారారని చెప్పి ఎవరికైనా సందేహం రావచ్చు. మరి ఎందుకు మారానో, మరి దేవుడే నన్ను మార్చుకున్నాడు. పౌలు గారిని ఎలాగైతే మార్చుకున్నాడో దేవుడు, అలాగే నన్ను కూడా మరి దేవుడు మార్చుకున్నాడని నేను బైబిల్ చదివినప్పుడు, పౌలు గారి గురించి తెలుసుకున్నప్పుడు నేను అనుకుంటూ ఉంటాను. మరి పౌలు గారు కూడా సంఘాన్ని ఎంతో హింసించి మరి ఎన్నో మరి పాప కార్యక్రమంలో కూడా ఆయన ఉన్నారు. అయినప్పటికీ ఆయన్ని దేవుడు ఎంచుకొని ఒక భక్తుడిగా అనేక అపోస్తులు పౌలు అన్నట్టుగా అపోస్తులు ఒక పౌలు చేశారు పౌలు గారిని. అలాగే నా విషయంలో కూడా దేవుడు నన్ను ఎన్నుకుని నాకు మంచి మంచి కార్యములు జరిగినాయని చెప్పి సాక్ష్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఫస్ట్ దేవుడిగా మా దేవుళ్ళకి మారటానికి కారణం ఏంటంటే, నా భార్య ప్రతి వారం మరి చర్చికి వెళ్ళేదండి. మరి నేను ఎప్పుడు కూడా అబ్జెక్షన్ పెట్టలేదు. అంటే వారు ఫస్ట్ నుంచి ఉన్నారు కానీ హిందూ ప్రకారమే మాకు మ్యారేజ్ లేని అయినప్పటికీ వారు ఏంటంటే బాప్తిసాలు తీసుకోలేదండి ఫస్ట్. అయితే మ్యారేజ్ అయ్యాక బాప్తిసం తీసుకున్నారు. అయితే నేనైతే ప్రతి వారం కూడా తనని చర్చికి దింపేవాడిని అండి. పోన్లే ఎవరి భక్తిని వారు పాడు చేయకూడదు అన్నట్టుగా తను ప్రతి వారం కూడా చర్చికి దింపేవాడిని. చర్చికి వారు వెళ్ళేవారు, నేను మామూలుగా ఇంటికి వెళ్ళిపోయేవాడిని. చర్చి కాడ దింపేసేసి నేను వెళ్ళిపోయేవాడిని అండి బండి మీద. ఆ తర్వాత వారు నాకు మాల వేసుకున్నప్పుడు కూడా తను సేవలు చేసేది నాకు యథాప్రకారం. మరి ఆ మాలలో ఏం చేయాలో నా సేవలన్నీ కూడా తను చేసేది. తెల్లవారుజామున లేచి ఇల్లు తడిగుడ్లు పెట్టడం, మరి పూలు అవి ఏర్పరచడం, తడిగుడ్లతో ఉండడం, ఇవన్నీ కూడా తను నాకు వండేలాగా మరి స్వాములకి ఎలా ఉండాలో అలా ఉండడం అన్నీ కూడా చేసేవారండి. ఇంట్లో అంతాను తన పని తను చేస్తున్న, నా పని చేస్తున్నా, ఆయన నా పనులన్నీ కూడా తను చేసి పెట్టేదాన్ని. అయితే దేవుళ్ళకి మారడానికి కారణం ఏంటంటే, నేను ఎటు వెళ్ళినా వాహనం, నాకు రెండు వాహనాలు ఉన్నాయండి. ఒకటి టాటా ఏసీ, ఒకటి వెహికల్ ఉంది. రెండు టాటా ఏసీలు ఉన్నాయి నాకు. ఆ వెహికల్ డ్రైవర్ని పెట్టేవాడిని, నేను తిరిగేవాడిని. ఒక ఫ్యాక్టరీకి కాంట్రాక్ట్ కూడా తిరిగేవాడిని. తిరిగితే ఒకసారి మేము ఎటు వెళ్ళినా, నేను నేను వెళ్ళినా డ్రైవర్ వెళ్ళినా, అబ్బాయి నువ్వు ఇలా పోలవరం వెళ్తున్నావా, అక్కడ అమ్మవారి గుడి ఉంటే అక్కడ కొబ్బరికాయ కొట్టు, మన బండి ఆఫ్ చేసి కొబ్బరికాయ కొట్టు, తణుకు వెళ్తున్నావా ఇటు వెళ్తే కొబ్బరికాయ కొట్టు, ఇలాగ గౌరీపట్నం వెళ్తాం అక్కడ ఆపి కొబ్బరికాయ కొట్టు అని చెప్పి ఎటు వెళ్ళినా మన వాహనం అంటూ ఎటు వెళ్ళినా, నేను వెళ్ళినా నువ్వు వెళ్ళినా ఆ ఏరియాలో కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని దాటించని చెప్పి నేను ఒక సెంటిమెంట్గా ఫీల్ అయ్యేవాడిని. ఒకవేళ అదేం దాటితే మళ్ళీ ఏమవుతుందని ఏదో సెంటిమెంట్ అప్పట్లో. అయితే అలాగే డ్రైవర్ చేసేవాడు, అలాగే నేనే చేసేవాడు. అలాగే మా కాలనీలో కూడా గుడి ఉందండి. ఆ గుడి దాటేటప్పుడు కూడా మేము స్టార్టింగ్లోనే కొబ్బరికాయ కొట్టి, లేకపోతే కొబ్బరికాయలు లేకపోతే కనీసం దక్షిణం వేసి అక్కడి నుంచి మేము బయలుదేరి ఉండండి. అప్పుడు ఆ విశ్వాసం. అయితే దేవుడు ఇంత కట్టుదిట్టంగా ఉన్న వాళ్ళు దేవుళ్ళకి ఎలాగెళ్ళారని మీరు అందరికీ సందేహం రావచ్చు. ఎందుకు వెళ్ళాను అంటే, ఒకసారి మీకు చెప్పిన వాహనమే డ్రైవర్ని ఇచ్చి మరి ఏలూరు కిరాయికి పంపించానండి. రెండు టన్నులతో వెళ్తుంది లోడు, వాతావరణం బాగాలేదు. కంపెనీ వారు ఏం చెప్పారంటే పట్టాలు కరెక్ట్గా ఉండాలని చెప్పారు. అలాగే పట్టాలు మంచి డ్రైవర్కి ఇచ్చి పంపించానండి. మూడు పట్టాలు ఇచ్చి పంపించాను. పట్టాలు సరిగ్గా కట్టుకోలేదో మరి ఎక్కడ ఏం జరిగిందో తొలుగుండా నా సాక్ష్యం ఇదే, దేవుళ్ళలోకి రావడం కారణం గురించి సాక్ష్యం ఇదే చెప్తాను. మరి ఎక్కడ ఏం జరిగిందో, దారిలో తుఫాన్ పెట్టి, ఆల్రెడీ తుఫాన్గానే ఉందండి అప్పటికే, అయినప్పటికీ అందుకని మూడు పట్టాలు కట్టుదిట్టంగా ఇచ్చాను. అయినప్పటికీ అతను ఏం చేశాడంటే సరిగ్గా కట్టుకోలేదో మరి ఏం చేశాడో తెలియదు కానీ దారిలో లోడు తడిసిపోవడం జరిగిందండి. ఆ యొక్క బస్తా చాలా రేట్లు, ఒక్కో బస్తా పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేలు, రెండు వేలు చాలా ఇలా రేట్లు ఉంటాయండి. ఆ ప్రొడక్షను చాలా విలువైంది. అయితే కనీసం యాభై బస్తాలు తడిసిపోయినాయండి. యాభై బస్తాలు తడిసిపోతే కడకెళ్ళిన తర్వాత డీలరు నాకు వద్దు సరుకు పట్టుకోండి అని చెప్పి కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి వెనక్కి పంపించేసాడు. మర్నాడు సండే వచ్చింది, వాహనం వెనక్కి వచ్చేసిందండి. కంపెనీకి తీసుకొచ్చారు, ఆపేశారు బండి. ఆపేస్తే ఏం చేయాలో అర్థం లేదు. మా భార్య ఏమో చర్చికి వెళ్ళింది, నేనేమో ఇంటికాడ ఉన్నాను. ఫోన్ వచ్చిందండి, డ్రైవర్ ఫోన్ చేశాడు, అన్నయ్య బండి ఆపేశారు, మరి యాభై వేలు కట్టమంటున్నారు, మరి బండి యాభై వేలు కడితేనే బండి ఇస్తానని చెప్తున్నారు, మరి ఏం చేయాలి? అందుకని నేను ఏం చేశానంటే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఎక్కడ చేయాలో తెలుస్తలేదు, ఎవరి దగ్గర వెళ్ళాలో తెలుస్తలేదు. అయితే మాకు మా ఊళ్ళో ఒక పెద్ద ఆయన ఉన్నారండి, ఆయన చెప్తే పని అవుతుంది. ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయన లేరని చెప్పారు, ఊళ్ళో లేరు, ఎక్కడికి వెళ్ళారు అన్నారు. సరే ఇంకొక ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయన కూడా నేను చెప్తానులే కంగారు పడకు, నేను చెప్తానని అన్నారు. చెప్పారులేండి, చెప్పారో లేదో కానీ చెప్పారు లేదు, అదే సరే చెప్పినా చెప్పకపోయినప్పటికీ స్పాట్లో ఆ మాట ఇచ్చారు. ఇక ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇంటికి వచ్చి గుమ్మ గదిలో కూర్చొని నేను చాలా బాధపడుతున్నాను. ఏంటి ఎటు వెళ్ళినా దేవుడికి లోటు లేకుండా చేస్తున్నాను, ప్రతి సంవత్సరం కూడా మరి పట్టు వేడకుండా నేను పదహారు సంవత్సరాలు మాలేస్తున్నాను, మరి అన్ని గుళ్ళకి వెళ్తున్నాను, వాహనం ఎటు వెళ్ళినా దక్షిణ వేయమంటున్నాను, కొబ్బరికాయలు కొట్టమన్నాను, డ్రైవర్ ఎలా నేనెలా ఇంత చేస్తున్నా సరే దేవుడు మా విషయంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాడు, మేము ఏం అపకారం చేస్తాం, అన్ని విషయాల్లోనే కరెక్ట్గా ఉన్నాం కదా, అసలు నిజమైన దేవుడు ఎవరు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి చాలా నలిగిపోయి నలిగిపోయి ఒక్క గంట నలిగిపోయి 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 సరే అసలు యేసుక్రీస్తు వారిని అడుగుదామని చెప్పి నేను గదిలో తలుపులు వేసేసుకున్నాను. ఇంట్లో ఎవరు లేరండి, పిల్లలు కానీ నా భార్య కానీ ఎవరు లేరు. తలుపులు వేసేసుకుని వచ్చి రాని ప్రార్థన చేసుకున్నానండి. వచ్చి రాని అసలు నాకు ప్రార్థనే రాదు, ఆవిడ ఎలా చేసుకుంటుందో నేను వినలేదు, ఆవిడే తలుపులు వేసుకుని చేసుకునేదండి మా మిస్సెస్. అయితే వచ్చి రాని ప్రార్థన చేసుకున్నాను. ఆ సంఘటన నాకు ఇప్పుడు కూడా ఆ దేవుడు అప్పుడు అంత గొప్ప విషయం చేశాడని చెప్పి ఈరోజు ఇన్ని సంవత్సరాలైన సాక్ష్యం చెప్పడానికి కారణం ఏంటంటే, మరి ఆ రోజు నా దేవుడు అలా చేశాడండి. ప్రార్థన చేసుకున్నాను. ఏమని చేసుకున్నానంటే, దేవా నాకు నువ్వెవరో తెలియదు, నేను ఎప్పుడు నేను విశ్వసించలేదు, నాకు పేరు మాత్రమే తెలుసు, నువ్వెవరో తెలియదు, కానీ నాయన ఈ కార్యం నాకు నెరవేర్చి నాకు ఏ ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఏ రికమెండేషన్ లేకుండా నా బండిని బయటికి తీసుకురా తండ్రి, నువ్వు తీసుకొస్తే నేను ఈ రోజు నుంచే నీలోకి వస్తాను నాయన అని చెప్పి నాకు వచ్చి రాని ప్రార్థన, వచ్చి రాని ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేసుకున్నానండి గదిలో ఉండి. బా నా భార్య ఏమో పన్నెండున్నరకు వస్తాయి, అప్పటికి పదకొండు అయింది. సరే ఏమవుతుంది అవుతుంది, యాభై వేలు కట్టమంటే బండి ఎదురేసి వచ్చేద్దాంలే, మనం యాభై వేలు ఎక్కడ కడతాం అని చెప్పి ధైర్యంగా ప్రార్థన చేసుకుని వెళ్ళాను. ఆ ప్రార్థనా శక్తి ఈరోజు కూడా నన్ను విడవకుండా నన్ను నడిపిస్తుందండి. వచ్చి రాని ప్రార్థనే దేవుడు వింటాడని అలాగే ఆ ప్రార్థనా శక్తి నేను ఆ యొక్క ఫ్యాక్టరీకి వెళ్ళాను. వెళ్తే వారు ఏమన్నారంటే, ఏమంటారు సార్ అంటే, ఏమైనా పట్టాలు మీరు సరిగ్గించుకోవడం చేత కదా, మీ డ్రైవర్ చేత కదా, అది ఇది అని ఏమో అన్నారు. అంటే సరే అంటే సరే ఏం చేయమంటారు ఇప్పుడు ఏంటంటే అంటే యాభై వేలు కట్టి బండి పట్టుకెళ్ళండి అన్నారండి. యాభై వేలు ఉంటే బళ్ళు ఎందుకు తిప్పుతాం సార్, యాభై వేలు ఉంటే కిరాయిలు ఎందుకండి మాకు, ఉంచేసుకుంటే ఉంచేసుకోండి సార్ బండి, నేను వెళ్ళిపోతున్నాను సార్ అని చెప్పేసి బయలుదేరిపోతుంటే మళ్ళీ వారే మేనేజర్ గారు వెనక్కి కాకేసి, అలా కదమ్మా త్రిమూర్తులు ఇలాగా మీ తమ్ మీ ఓడి చేయడం తప్పు కదా, పట్టాలు అవి సరిగ్గా కట్టుకోవాలి కదా, మరి మీ తప్పు పెట్టుకుని మరి అలాగా కోపడితే ఎలాగా, నువ్వు ఎప్పటి నుంచో నమ్మకంగా తిరుగుతున్నావు, నీ బళ్ళు నమ్మకంగా తిరుగుతున్నాయి, మరి ఎప్పుడు కూడా రిమార్క్ లేదు, ఈసారి రిమార్క్ వచ్చింది, మరి మీరు ఆ రిమార్క్ని సరి చేసుకోండి, సరే ఇది వెనక్కి వదిలేస్తాంలే అని చెప్పేసి. నిజంగా మరి అది ఎంత అద్భుత కార్యం చెప్పండి, దేవుడు చేసిన కార్యమా కదా. యాభై వేలు కట్టమన్న ఫ్యాక్టరీ, అంత పెద్ద ఫ్యాక్టరీ, ఒక వాహనాన్ని మూడు లక్షల వాహనాన్ని ఆపేసేసి యాభై వేలు కట్టమంటే నేను ప్రార్థన చేసుకుని వెళ్ళిన దానికి సమాధానం నాకు దేవుడు దయచేసాడు. దేవుడి కృప, దేవుడి మహిమ, దేవుడికే మహిమ కలుగును గాక, ఆమేన్. అయితే మరి ఆ యొక్క వాహనాన్ని సంతోషంగా బయటికి తీసుకొచ్చానండి. అలాగే అదే వాహనం ఒక మూడు నెలలకి ఈ మాకు ఇది ఏంటంటే అంటారు, వాయిదాలు కట్టకపోతుంటే మార్చిలో వీళ్ళకి టార్గెట్లు ఉంటాయండి, ఫైనాన్స్ కంపెనీ వాళ్ళకి, బ్యాంకులు ఇవన్నీ కూడా మార్చిలో ఏదో అంటారు, సంవత్సరానికి లెక్కలు ఏదో రాస్తారంటారు. ఆ మార్చిలో నా వాహనం పట్టుకుపోవాలండి. పట్టుకుపోవాల్సి వస్తే పట్టుకుపోతారేమో, సరిగ్గా కిరాయి లేక వానాకాలం కట్టి కిరాయి లేక కొద్దిగా ఇబ్బంది వచ్చి మధ్యలో కొన్ని వాయిదాలు కట్టలేదండి.
కట్టకపోతే వాహనం పట్టుకుపోతాలే, ఇంక సంవత్సరం వెళ్ళిపోద్ది బండి, మనకి ఇబ్బంది అని అనుకున్నాను. కానీ దేవుడు మరి ఇంకో రూపంగా మా సహోదరు ఆవిడ, మా కజిన్ సిస్టర్ ఆవిడ ద్వారా మాకు మేము ముప్పై వేలు కట్టాలండి అప్పుడు. ఆవిడ తీసుకొచ్చి ఎందుకో ఏదో ఆవిడ దగ్గర చెప్పుకున్నాను ఒక బాధ, ఇలాగా వాహనం మార్చిలో వెళ్ళిపోద్దేమో, ఆ మార్చి అంటే మార్చిన అలాగే వెళ్ళిపోద్దండి, ఇంకా అప్పుడు పదిహేను రోజులు టైం ఉంది. నేను ఎలాగని చెప్తే, అయ్యో వాహనాన్ని పంపకు, నేను ఇస్తాను నీకు డబ్బులు అని చెప్పి ముప్పై వేల రూపాయలు ఆవిడ స్పాట్లో ఇవ్వడం జరిగిందండి. మరి అది దేవుడి కార్యమే కదండి. నేను అప్పుడు ఏం వాగ్దానం చేసుకున్నానంటే దేవుడికి, నేను ఫ్యాక్టరీ నుంచి నా బండి ఏ రికమెండేషన్ లేకుండా, ఏ రూపాయి ఖర్చు లేకుండా, వారు రూపాయి అడగకుండా నేను బండి బయటికి తీసుకొచ్చినాడు నిన్ను విశ్వసిస్తానని చెప్పి నేను అనుకున్న వాగ్దానం దేవుడు ఈరోజు కూడా నాకు అనేక అద్భుత కార్యములు చేస్తున్నాడండి. మరి ఊహించేవాడికంటే, మరి ఆ మాట ఉంది, అడుగువాటి కంటే ఊహించేవాటి కంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అండి మన దేవుడు. నేను ఊహించుకున్న దానికన్నా, నేను అడుగు దానికన్నా దేవుడు ఎక్కువ నాకు దయచేసాడు, ఇప్పటికే దయచేస్తున్నాడు. నీ సాక్ష్యం ద్వారా, బలమైన సాక్ష్యం ద్వారా నేను చెప్తున్నానండి. ఎందుకంటే దేవుడు ఆ కార్యం అలా చేస్తే, అలాగే మళ్ళీ ఆ బండే ఓ సంవత్సరం తిప్పానండి. ఓ సంవత్సరం తిప్పేటప్పటికి మళ్ళీ మార్చి వచ్చేప్పుడు అంటే దేవుడు కూడా పరీక్షిస్తాడండి. మనం ఏదో అనుకుంటాం కానీ ఇది చేయలేదు చేయలేదు అనుకుంటాం, దేవుడు కూడా పరీక్షించడం పరిశోధించడం కూడా జరుగుతుందండి. అబ్రహాంని పరిశోధించలేదా దేవుడు? మరి ఇస్సాకుని బలిమ్మన్నప్పుడు ఏ ఇస్తాడేవడా అని పరీక్షించాడు. మరి ఇస్తానికి రెడీ అయ్యాడండి. మరి అబ్రహం ఇవాళ మరి విశ్వాసానికి తండ్రి అయ్యాడంటే మరి ఆ విశ్వాసమే, ఆ నమ్మకమే. మరి అలాగే మరి మనకు కూడా విశ్వాసం ఉండాలి, మనం విశ్వాసాన్ని కోల్పోకూడదు. అలాగే మళ్ళీ సంవత్సరం అయ్యేటప్పటికి మళ్ళీ అదే ప్రాబ్లం వచ్చిందండి నాకు, మార్చి ప్రాబ్లం వచ్చింది. ఈ సంవత్సరం కూడా తీసుకుపోతారులే అని అనుకున్నాను. అనుకుంటే మా ఫ్రెండ్ కడిపిలంకలో నాకు బెస్ట్ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడండి. అతను ఏం చేస్తే అతనితో చెప్పాను. ఎవరితో చెప్పాలో కూడా దేవుడు చెప్పిస్తాడు. ఎవరు చెప్తే ఎవరు ఉపకారం చేస్తారో, ఎవరు సహాయం చేస్తారో దేవుడు మనకి మనుషులు చూపిస్తాడండి. మనం బాధపడవలసిన పని లేదు. ఎందుకో కానీ కడిపిలంక పని ఉండి వెళ్తే మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, అతనితో చెప్పాను, అనే ఎలాగా ఈ సంవత్సరం మరి లాస్ట్ ఇయర్ ఇలాగ మా వాళ్ళు ఒకరు సాయం చేశారు, మరి ఈ సంవత్సరం వెళ్ళిపోయేలా ఉంది, ఈ సంవత్సరం అయితే ఒక యాభై వేలు దాకా వచ్చేసింది బడ్జెట్ అని, యాభై వేలు కట్టాలి నేను, ఇంకా పంపించేద్దామని చూస్తున్నాను అని అనేటప్పటికి అయితే మా వాడు ఒప్పుకోలేదండి. అలా కాదు నేను చూసిస్తానులే, అది నువ్వు కడిది కానీ అని చెప్పి మా వాడు ఆ యాభై వేలు తానే అరేంజ్ చేశాడండి. తర్వాత ఇచ్చేయడం కానీ జరిగిందండి. ఆవిడకి ముప్పై వేలు ఇచ్చేసాను, ఇద్దరికి తర్వాత కూడా ఇచ్చేయడం జరిగింది. అయితే ముందు మన వాహనం వెళ్ళకుండా దేవుడు ఆ రకంగా కాపాడుతున్నాడండి. ఎందుకు కాపాడుతున్నాడంటే నేను వెళ్ళి చర్చికి అదే వాహనాన్ని ఫ్రీగా తోలేవాడిని. ఏ సమస్య ఉన్నా వాళ్ళకి ఏదైనా కావాలన్నా, వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నా ఆ యొక్క వాహనం ద్వారా వారు టిప్టాప్ సామాన్లని అవన్నీ ఇవన్నీ కూడా వారు తోలుకునేవారండి. నేను కిరాయి తీసుకునేవాడు కాదు, ఆయిల్ గట్ట నేనే కొట్టించాను, దేవుడి పని కదండి వద్దండి అది ఇది అని చెప్పి పాస్టర్ గారి దగ్గర నేను తీసుకునేవాడిని కదా. ఆయన ఇచ్చేవారు, ఆయిల్ అవి కొట్టించండి అది అని చెప్పి ఐదు వందలు ఐదు రూపాయలతో తీసుకునేవాడిని కదండి. వద్దండి సార్, దేవుడు నాకు వేరే రూపంలో ఇస్తాడని. ఆ యొక్క ఫలితం ఈ రూపంగా నాకు కనపడిందని నేను ఎంతో ఆనందపడుతూ ఉంటాను. అలాగే అతను మళ్ళీ యాభై వేలు కట్టేయడం జరిగింది. అలాగే కరోనా టైంలో ఇంకా ఎన్నో మరి అద్భుత కార్యములు ఉన్నాయండి. మరి చెప్పాలంటే ఒక రోజు పట్టొచ్చు, రెండు రోజులు పట్టొచ్చు, కానీ మెయిన్ విషయాలు దేవుళ్ళకి రావడం కారణం గురించి చెప్తాను. ఎవరైనా సరే దేవుని విశ్వసించిన యెడల మరి నిజంగా కార్యం కూడా గొప్ప కార్యాలు మనం దేవుళ్ళు చూస్తామండి. మేము అలాగే విశ్వసించాం. అలాగే మా పిల్లల చదువు విషయాల్లో మా పిల్లలకైతే అసలు చదువులే రావండి ఫస్ట్. అసలు టెన్త్ దాకా కూడా మా పెద్ద అబ్బాయి మరి టెన్త్ పాస్ అవుతాడని అనుకోలేదు నేను. ఇంకా పాస్ అవడీడు మామూలుగా ఇంకా వ్యాన్లో పెట్టేద్దాంలే, వ్యాన్లు తిరుగుతాడులే, ట్రాన్స్పోర్ట్ చూసుకుంటాడులే అని చెప్పి అన్నట్టుగా నేను ఆలోచించాను తప్ప, దేవుడు మరి అద్భుత కార్యం చేసి ఆ బిడ్డ టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడండి. అలాగే ఇంటర్ కూడా, ఇంటర్ మళ్ళీ ఇంటర్ ఆపించేద్దాం చూశానండి. కానీ ఆ ఇంటర్ కూడా దాటించి డిగ్రీకి వెళ్ళాడండి. డిగ్రీ అయిపోద్దేమో ఆపేస్తాడులే, ఎక్కడ కూడా ఉద్యోగానికి వెళ్తాడు అనేప్పటికీ ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో డి ఫార్మసీ చదువుతున్నాడండి, డాక్టర్ ఆఫ్ ఫార్మసీ చేస్తున్నాడండి. ఒక డాక్టర్తో సమానంగా మరి కేబీహెచ్లో, కేజీహెచ్ హాస్పిటల్లో వైద్యాలు చేస్తున్నాడు, కట్లు కడుతున్నాడు. అది నేను గొప్ప చెప్పడం కాదు, మాకు దేవుడు చేసిన గొప్ప కార్యం అండి అది. దేవుణ్ణే గణపరచాలి మనం. అలాగే మా రెండో పిల్లడు కూడా సేమ్ టెన్త్ కూడా అవుతాడా లేదా అనుకున్నాను. దేవుడు ఆడి విషయంలో మేము ప్రార్థన చేస్తున్నాం, మేము ఏం కాదు, మేము ఎక్కడికి కొబ్బరికాయలు అట్టుకెళ్ళలేదు, బళ్ళు అర్పించలేదు, ఏవి కూడా మేము దేవుడికి ఏదో ఇష్టమైన అయ్యి అని అలాంటివి ఏం చేయలేదండి. ప్రార్థన చేసుకునే వాళ్ళం, కుటుంబం ప్రార్థన చేసుకుంటాం సాయంత్రం అటు, ఉదయం వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటాం, ఎవరి డ్యూటీలకి వాళ్ళు వెళ్ళిపోతాం. సాయంత్రం అయ్యేటప్పుడు అందరం ఇంటికి వచ్చాక కుటుంబ ప్రార్థన చేసుకుంటాం. మా ప్రార్థన మేము అడుగుతాం, దేవుడు మా కార్యాలన్నీ కూడా సఫలం చేస్తాడు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునని చెప్పి కీర్తన గ్రంథంలో ఉంది చూడండి, ఇరవై అధ్యాయంలో. అలా మా ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలం చేసి రెండో పిల్లోడిని కూడా మరి టెన్త్ ఇంటర్ డిగ్రీ కూడా పూర్తయ్యేలా చేసాడండి. ఇప్పుడు ఆ పిల్లోడు మరి ప్రయత్నాల్లో ఉన్నాడు. మరి దేవుడు కూడా అది కూడా అద్భుత కార్యం చేస్తాడని మేము అనుకున్నాం. అలాగే మా మూడో అబ్బాయి కూడా మరి నైన్త్ చదువుతున్నాడండి. ఆ పిల్లోడి విషయంలో కూడా దేవుడు మేలు చేస్తున్నాడు. నా భార్య విషయంలో కూడా మరి మేము ఉద్యోగం కోసం ఎంతో ట్రై చేస్తే కొన్ని విషయాల్లో మరి కొంతమందికి డబ్బులు ఇచ్చాం. డబ్బులు ఇస్తే ఉద్యోగం విషయం గవర్నమెంట్ జాబ్ కావాలని చెప్పి ఇచ్చామండి. మరి నమ్మి ఇచ్చాం. ఇస్తే అతను కొద్దిగా ఫ్రాడ్ చేశాడు. ఆ డబ్బులు రావనుకున్నాం మేము. రెండు లక్షల రూపాయలు ఇచ్చామండి. అది కూడా అద్భుత కార్యమే. అది కూడా కరోనా టైంలో ఆ మేము చేస్తున్న జాబ్ రిజైన్ చేసేసి రెండు లక్షల రూపాయలు ఇస్తే అతను ఇప్పిస్తాను. అతను ప్రముఖ వ్యక్తేనండి, ఒక మినిస్టర్ దగ్గర ప్రముఖ వ్యక్తే, పేరు గట్టా చెప్పను అనుకోండి, ఒక నా సాక్షి ఉంటే ఆయనకి తెలుస్తుంది, నేనే కదా ఇలా చేశానని అనుకుంటాడు ఆయన. ఇప్పిస్తానని చెప్పి అతను ఇంచుమించు మమ్మల్ని ఒక్క సంవత్సరం తిప్పాడండి.
పదిహేను రోజులు ఉద్యోగం ఇప్పించేస్తానన్న వ్యక్తి సంవత్సరం పైనే తిప్పాడండి, డబ్బులు రాలేదు. ప్రతి వాళ్ళ దగ్గర అలా చాలామంది దగ్గర తీసుకున్నాడండి. ఆయన ప్రముఖ వ్యక్తి అయిన కూడా అందరి దగ్గర తీసుకున్నాడు. తీసుకున్న వాళ్ళు అందరికీ కూడా ఇవ్వలేదండి అతను. అయితే మేమైతే వెళ్ళి అడిగేవాళ్ళం, అదిగో అన్నాడు, ఇదిగో అన్నాడు, అదిగో అవుతుంది, ఇదిగో అవుతుంది, ఏదేదో చెప్పేవాడు. అలాగే తిరిగేవాళ్ళు అండి. ఈవిడేమో జ రిజైన్ చేసేసి ఇంటికాడికి వచ్చింది. మాకు కరోనా టైంలో కిరాయిలు లేవండి. కానీ ఆ కరోనా టైంలో కూడా దేవుడు కరువు లేకుండా ఏలియాని ఎలాగైతే పోషించాడో దేవుడు కరువు కాలంలో, ఆ టైంలో కూడా మమ్మల్ని దేవుడు మరి అద్భుతంగా కరోనా టైంలో మాకు కిరాయిలు ఇచ్చి, అసలు లాక్డౌన్ అండి, అసలు బళ్ళు బయట రావడానికి వీల్లేదు, మనుషులు బయట రావడానికి వీల్లేదని మంచి బంధక బంధకరమైన లాక్డౌన్ పెడితే ఆ టైంలో కూడా దేవుడు నాకు కూరగాయల కిరాయిలు ఇచ్చి భద్రాచలం, సత్తుపల్లి ఇవన్నీ కూడా కిరాయిలు తిరిగేవాడు అండి. దేవుడు పోషకాహారం మమ్మల్ని ఎలా చేస్తున్నాడో ఒకసారి గమనించండి. ఆ టైంలో నా భార్యకు ఉద్యోగం లేదు, స్కూళ్ళన్నీ కట్టేశారు. మా స్కూల్ వారు స్కూల్ టీచర్ అండి. అయితే ఆ టైంలో అతను డబ్బులు ఇచ్చామండి. సంవత్సరం పైనే దాటిచ్చేసాడు. ఇంకెత్తాడు ఎవడో ఎత్తాడు ఎవడని మాకు అపనమ్మకం వచ్చేసింది. ఎవరి దగ్గర వెళ్తే వాళ్ళు ఏమనేవారంటే, వాళ్ళు అధికారులు, అధికారులు ఉన్నవాళ్ళు, వాళ్ళు మీరు ఏం చేయగలరు అని అనేవారండి. అది కరెక్టే. అయితే అలాగే అతను అందరి దగ్గర చాలామంది దగ్గర తీసుకున్నాడంటే అండి. తీసుకుంటే వాళ్ళు ఎవ్వరికి కూడా వేయించలేదు, మాకు వేయించలేదు. కానీ ఒక వాక్యం చెప్పానండి నేను అతనికి, ఒక వాక్యం చెప్పానండి. ఆ వాక్యం అతనికి, అతను దేవుడు నమ్ముకున్నవాడే, దేవుడు నమ్ముకున్నవాడు దేవుడు నమ్ముకున్నవాడు ఎందుకు మోసం చేస్తారని మేము అనుకుని మేము ఇచ్చాం. ఆ వాక్యం చెప్పగా అతని మైండ్కి ఎక్కిందండి. ఒక కారులో కూర్చుని ఈ డబ్బుల గురించే మాట్లాడతా, సార్ మీరు చేసింది చాలా తప్పు, అది కరెక్ట్ కాదు అని ఒక వాక్యం చెప్పానండి. ఆ వాక్యం చెప్పగానే అతని మైండ్కి ఎక్కండి. ఒక వారం రోజులను వడ్డీ వేసి మరి ఇచ్చాడండి డబ్బులు. మీరు నమ్ముతారా? దేవునికే మహిమ కలుగును కాకండి. మరి వడ్డీ వేసి ఈ సంవత్సరానికి మేము మేము ఇలాగే వడ్డీ తెచ్చి, మేము ఏదైనా వడ్డీగా తెచ్చేవాడు. మరి నాకు ఇంత వడ్డీ అయిందని అంటే నేను అంత ఇవ్వలేనండి, ఒక నలభై ఐదు వేలు ఇస్తానని చెప్పి మేము ఇచ్చిన రెండు లక్షలకి నలభై ఐదు వేలు నలభై వేలు ఇచ్చాడండి. మరి అది ఎంత అద్భుతకార్యం చెప్పండి. కానీ మాతో పాటు ఇచ్చిన డబ్బులు అందరికీ ఎవరికి కూడా రాలేదు, ఇప్పటికీ రాలా, ఉద్యోగాలు రాలేదు, డబ్బులు రాలేదు. కానీ మాకు దేవుడు డబ్బులు ఇప్పించేశాడు. మరి ఆ డబ్బుల ద్వారా మేము ఎవరికి వాళ్ళకి ఇచ్చేయడం కూడా జరిగింది. అందరూ కూడా మాకు దే దేవుడు చాలా మేలు చేసి పెట్టాడండి. అలాగే పిల్లల చదువులో దేవుడు ఎంతో అద్భుతకార్యం చేసి ఈ రోజుని మరి పిల్లలు ఉన్నత స్థానంలోకి వెళ్తానికి కూడా దేవుడు ఎంతో ఉపయోగం చేశాడండి. అలాగే మరి మా నాన్నగారు ఆరోగ్యం విషయంలో కూడా కరోనా టైంలో ఆయనకి మంచి చాలా ఆరోగ్యంగా ఉండేవారండి. ఆయనకి ఇంచుమించు తొంభై ఏళ్ళు దాకా ఉంటాయండి. మరి కరోనా టైంలో ఆయన కూడా జబ్బు పడటం జరిగింది. ఆ టైంలో ఎక్కడికి వెళ్ళాలో తెలియక రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ ద్వారా జాయిన్ చేసామండి. ఇంచుమించు పదిహేను రోజులు పదహారు రోజులు ఉంచేసారండి. ఉంచినా ఆయనకి ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. అయితే దేవుడు దాని ద్వారా కూడా మాకు కృప చూపించి మేము మాకు ఛార్జీలు కట్ట డబ్బులని మాకు దేవుడు ఇంకో రకంగా ఆరోగ్యశ్రీ ద్వారా ముప్పై వేల రూపాయలు ఆయనకు వచ్చేలా చేశారండి. అది కూడా అద్భుత కార్యం అండి. అలాగే మరి ఈ సంవత్సరం ఎక్కడికెక్కడికి ఎక్కడికెక్కడ ప్రతి సంవత్సరం దేవుడు అద్భుత కార్యాలు చేస్తూ మమ్మల్ని ఇలా ఈ రకంగా నిలబెట్టాడండి. మరి మరి అలాగే మొన్న మా నాన్నగారు కూడా మరి మొన్న డిసెంబర్లో మరి మరణించడం జరిగిందని. మరి నాన్నగారి విషయంలో లాస్ట్ సాక్ష్యం చెప్తున్నాను. నాన్నగారు మరి మొన్న డిసెంబర్ పదకొండో తారీఖున చనిపోయారండి. చనిపోయే ముందు మాకు బ్యాంకు, మేము బ్యాంకులో లోన్లు తీసుకుంటామండి, అవి కరెక్ట్గా కడతాం మేము. ఒకవేళ ఏసీ లోన్ ఏసీ తీసుకున్నాం, వాషింగ్ మిషన్ తీసుకున్నాం, అవన్నీ కూడా పర్ఫెక్ట్గా కట్టామండి. పర్ఫెక్ట్గా కడతాం వల్ల వాళ్ళు మా మమ్మల్ని గుర్తించి మీకు మళ్ళీ మేము రెండు లక్షలు ఇస్తామండి, రెండు లక్షలు ఇస్తామని చెప్పి రెండు మూడు బ్యాంకులు మాకు ఫోన్ చేయటం, మాకు వాట్సాప్లో పెడతాం జరిగింది. సరే, ఒక బ్యాంక్ అయితే నాలుగు లక్షలు ఇస్తానని పెట్టారండి. సరే, నాలుగు లక్షలు తీసుకుంటే మనకున్న బాకీలు తీరిపోతాయి కదా అన్నట్టుగా నాలుగు లక్షలకి మేము రెడీ అయ్యామండి. రెడీ అయితే అప్పుడు ఇంకా మా నాన్నగారు అటు ఇటుగా ఉన్నారండి, డౌట్గానే ఉంది ఆయన మీద, అటు ఇటు డౌట్గానే ఉంది. ఇంకా వారంలో చనిపోతారు అన్నట్టుగా మా డాక్టర్లు కూడా చెప్పారు. ఆయనకి వాటర్ పట్టేసండి, కాళ్ళకి ముఖానికి ఇవన్నీ ఉబ్బిపోయాడండి, ఆయన చనిపోతారని కూడా చెప్పారండి. అయితే ఇంకా మరి ఏంటి తాత విషయం అని చేసి అనుకున్నాను. ఈ లోపల ఎలాగా అమౌంట్ ఎలాగ మరి ఒకవేళ తాతకి ఏదైనా జరిగితే ఎలాగని మా పిల్లలు మేమందరం ఆలోచించుకుంటే దేవుడు ఈ రకంగా లోను ఏర్పాటు చేశాడండి. ఏర్పాటు చేసిన లోన్ ఎలా ఏర్పాటు చేశాడంటే నాలుగు లక్షలు ఇస్తానని బ్యాంక్ వాళ్ళు చెప్పారండి. నాలుగు లక్షలకి మేము సరే ఓకే అండి, నాలుగు లక్షలు ఇస్తే ఇలాగా చేసాం. మేమేమనుకున్నామంటే ఒకవేళ నాన్నకి ఏదైనా జరిగితే సింపుల్గా చేసేద్దాంలే, ఇది పెళ్ళి కట్ట కాదు కదా, ఒక యాభై మందికో ఒక అరవై మందికి ఏదో మన వీధి వాళ్ళకి మన బంధువులకి ఏదో సంఘం వాళ్ళకి అలాగే ఏదో చేసుకుని సింపుల్గా ఒక వంద మంది లోపు చేసేసుకుందాం అన్నట్టుగా మేము అనుకున్నామండి. కానీ ఆ టైంకి దేవుడు నాలుగు లక్షలు ఇస్తాన లోను వాళ్ళు వచ్చండి ఎంక్వైరీ చేసుకున్నారు, నా ఎన్ని ఫామ్స్ అవి తీసుకున్నారు, తీసుకుని పట్టుకెళ్ళాడు. వచ్చినాడు కూడా అదే పారితోషికం ఇచ్చాను, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక మీకు శాంక్షన్ అయిపోద్ది అది అని చెప్పాడండి. నా రిపోర్ట్లన్నీ పట్టుకెళ్ళాడు. అయితే వెళ్ళిన తర్వాత మూడో రోజు ఏం ఫోన్ వచ్చిందంటే మీకు నాలుగు లక్షలు శాంక్షన్ అవ్వలేదండి, లక్ష రూపాయలే వచ్చిందని చెప్పారండి. లక్ష రూపాయలు అయితే నాకు వద్దండి, నాకు సరిపోవు నా లక్ష రూపాయలు, నాకు వద్దులేండి, విరమించేసుకుంటానని చెప్పి నేను తీసుకోలేదండి. తీసుకోకపోతే మళ్ళీ ఒక వారంలో, ఒక వారం కాదు నాలుగు రోజుల్లో మరో బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారండి. మరో బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేసి, ఏమండి మీకు మరి రెండు లక్షలు శాంక్షన్ సార్, ఇమ్మంటారా రమ్మంటారా అంటే, ఏమండి ఇలాగే అంటున్నారండి, మొన్న నాలుగు లక్షలు ఇస్తానని చెప్పి ఇలా చేశారంటే, అదేం కాదు సార్, మీరు ఊ అంటే మీ పాత డాక్యుమెంట్స్ మీదే, మీరు వాషింగ్ మిషన్ కట్టారు కదా, పాత డాక్యుమెంట్స్ మీదే ఏం అక్కర్లేదు, ఏ కాగితాలు అక్కర్లేదు, ఇప్పుడు ఆన్లైన్లో స్పాట్ the online వెంటనే మీకు పది నిమిషాల్లో అమౌంట్ పడిపోద్దని చెప్పి, ఈ అమౌంట్లు మేము నమ్మండి, అలాగే ప్రతి వాళ్ళు చెప్పి డబ్బులు ఖాళీ చేసేస్తున్నారని నేను ఏదో ఆవిడతో ఎలా కాలం ఆడితే, లేదు సార్ ఇది నిజమండి అదండి, ఇది నమ్మండి సార్ అదని చెప్పి ప్రోత్సహించింది. సరే అని చెప్పి నేనేం చేశానంటే ప్రార్థన చేసుకున్నాను. దేవా ఇది నీ చిత్తం అయితే ఓకే చెయ్యి, ఇందులో ఏం మోసం దగ కుట్ర లేకుండా చేయి తండ్రి, నేను నమ్ముకుని ఉన్నావు అని చెప్పి నేను చిన్న ప్రార్థన దేవుడు చేసుకున్నాను. సరే అమ్మ చేయండి అంటే వారన్నీ కూడా ఓటీపీలు అవి అన్నీ అడిగి వెంటనే ఒక అరగంటలో రెండు లక్షల ఇరవై రెండు వేలు దేవుడు శాంక్షన్ చేయించాడండి. రా రాత్రి పదింటికి జరిగిన సంఘటన అండి అది. అది ఎక్కడ జరిగిందంటే నా గొప్పతనం కాదు, బ్యాంక్ కూడా గొప్పతనం కాదు, నా ప్రార్థన గొప్పతనం, నా దేవుడు గొప్పతనం, నా దేవుడు చేసిన మేలు గొప్పతనం. రెండు లక్షల ఇరవై రెండు వేలు అలా స్పాట్లో పదింటికల్లా నాకు అకౌంట్లో పడిపోయిందండి. రాత్రి పదింటికి అకౌంట్లో ఎవరికైనా పడుతుందండి, కానీ ఆన్లైన్ కాబట్టి పడింది. ఒక డాక్యుమెంట్ ఛార్జీలు ఏం కట్టలేదు. సరే, అది అలాగ అవగానే ఆ రెండు లక్షల ఇరవై రెండు వేలు ఏం చేయాలో కొద్దిగా అలా చేసాను. ఒక ఇరవై వేలు తొక్కిపెట్టి ఉంచాను. నాన్నగారికి ఇలా డౌట్గా ఉంది కదా ఏం చేద్దామని ఆ ఇరవై వేలు అలాగా తొక్కిపెట్టి ఉంచామండి. ఈ లోపల నాన్నగారు అన్నట్టుగానే ఎక్స్పైర్ అయిపోయారు. దేవుడు కృప చూసారా, సంఘం చేయవలసిన సంఘం చేశారు. అయితే నేను ఇరవై వేలు మా నాన్నగారికి ఏం చేయాలో మట్టి ఖర్చు ఆ ఖర్చు అన్నీ కూడా నేను చేసుకోను. సరే, ఆయన దినం, ఆయన గారు ఆదరణ కూడిక ఏడు రోజుల్లోనే పెట్టేసామండి. ఈ ఏడు రోజులు ఎలాగ అమౌంట్, ఆ డబ్బులు ముందు వాడేస్తాం, నాన్నగారికి ఇంకేం జరగలేదని వాడేస్తాం. ఈ ఇరవై వేలకి మట్టి ఖర్చు సరిపోయింది. ఎలాగా మరి ఆదరణ కూడిక ఎలా చేయను, ఈ పెద్ద కార్యం ఎలా చేయను అని చెప్పి సందేహంలో పడితే ఆ నాలుగు లక్షలు ఇస్తా బ్యాంక్ వాడు ఆడే డైరెక్ట్ ఇంటికి వచ్చాడండి. సార్, మొన్న మీరు మా నాన్నగారికి ఇంకా కార్యం అవ్వలేదండి, మేము ఏడు రోజుల్లో పెట్టుకున్నాం, మా కార్యం ఏంటి ఏంటి అని ఆలోచిస్తా కూర్చున్నాం. ఏదైనా తెల్లరగట్టలు వేసి నేను మూడున్నర నాలుగు ఆ టైంలో ప్రార్థన చేసుకుంటానండి ప్రతిరోజు కూడా. ఆ ప్రార్థన చేసుకుని నేను మళ్ళీ పడుకుంటాను. వాకింగ్ గట్రా చదువుకుని ఐదింటికల్లా మళ్ళీ పడుకుని ఆరు ఏడు టైంలో ఇస్తే అందరూ కూడా వాక్ వాట్సాప్ గట్ట పెడతానండి, వాక్యాలు గట్టాను. అయితే నేను ఆలోచిస్తుంటే అలా ప్రా తెల్లరగట్టలు వేసి ప్రార్థన చేసుకున్నానండి. ఆ పదింటికి బ్యాంక్ అతను వచ్చాడండి, డైరెక్ట్ ఇంటికి వచ్చాడు. సార్, మొన్న మీరు లోను ఎందుకు లోను నాలుగు లక్షలు అంటారు, లక్ష అంటారు, ఎందుకు అక్కర్లేదని. అలాగే సార్, మీరు సరిగ్గా అతను వచ్చిన అతను కాగితాలు సరిగ్గా ఫిలప్ చేయలేదండి, నేను సెంట్రల్ నుంచి వచ్చానండి, మీరు కాగితాలు సరిగ్గా చూపిస్తే నేను అన్నీ పంపిస్తాను సార్ అని. సరే, మళ్ళీ అప్పుడేం చూపించాను, ఇప్పుడు ఏం చూపించానండి. విత్ ఇన్ టూ టూ డేస్లో మళ్ళీ ఆ లోన్ శాంక్షన్ అయిందండి. రెండు లక్షలు దేవుడు ఇచ్చాడండి. చూడండి, అది రెండు లక్షల ఇరవై రెండు వేలు, ఇది రెండు లక్షలు. దేవుడు అడుగు అంటే ఊహించేవాటికంటే అత్యధికంగా దయచేసాడు దేవుడు. ఆ నాలుగు లక్షలండి నాన్నగారి దినానికి కరెక్ట్గా బాగా సరిపోయింది. మేము వంద మందిలోపు అనుకున్నది రెండు వందల యాభై మందికి భోజనాలు పెట్టామండి. సంఘము, వీధిలో వాళ్ళు, మరి మా చుట్టాలు వీళ్ళందరూ కూడా రెండు వందల యాభై మంది భోజనాలు ఎంతో అద్భుతంగా ఆయన ఆధారణ కోరిక అలా జరుగుతుందని నేను అనుకోలేదండి. ఎంతో అద్భుతంగా నేను అడుగు అంటే దేవుడు అత్యధికంగా దయచేసి నాకు ఆ కార్యం ఎంతో ఘనంగా చేశాడు. నా చివరి సాక్ష్యం అదండి. నేను ఇంకా ఎన్నో సాక్ష్యాలు చెప్పాలి, కానీ ఏదైనా మేము దేవుళ్ళకి వచ్చాక నేను అంత అభివృద్ధి చెందాను, నా బిడ్డలు అభివృద్ధి చెందారు, నా బిడ్డల విద్య అభివృద్ధి చెందింది, మా ఉద్యోగాలు అభివృద్ధి చెందింది, మా వ్యాపారాలు అభివృద్ధి. ఈరోజు ఒకప్పుడు నేను అదే గోదావరికి ఈ మాలలో ఉండే నడిచి వెళ్ళేవాడిని అండి. తెల్లారగట్ల మూడున్నర నాలుగు టైంలో నడిచి వెళ్ళేవాడిని అండి. నేను తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, నేను మాలలు వేసాను లేదో తెలిసిన వాళ్ళు కూడా తెలుసు. ఈరోజు నాకు దేవుడు నా గృహంలో నాలుగు వాహనాలు ఇచ్చాడండి.
అది ఎవరు గొప్ప? నా గొప్ప కాదు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదు, నువ్వు ధన్యుడు, నీకు మేలు కలుగును అని సెలవిచ్చాడు దేవుడు. అలాగే నా కష్టార్జితం నేను అనుభవిస్తున్నానండి. కొన్ని వాయిదాల రూపంలో తీసుకున్నా, ఫైనాన్స్ రూపంలో తీసుకున్నా, బ్యాంక్ రూపంలో తీసుకున్నా, ఏదైనప్పటికీ దేవుడు నా కార్యం నేను అనుకున్నది, నేను ఆలోచించింది దేవుడు చేస్తున్నాడు, చేసాడు, జరుగుతుంది కూడా నా విషయంలో కూడా. అలాగే నా ఇంట్లో ఈరోజు నాలుగు వాహనాలు ఉన్నాయి. నా పిల్లలిద్దరికి చెరుకు వాహనం, నా భార్యకు వాహనం, మేమందరం తిరగడానికి ఒక వాహనం దేవుడు నాకు అనుగ్రహించాడండి. గృహం విషయంలో కూడా ఎంతో అద్భుతం చేశాడు. నేను అన్యుల్లో ఉండగా నాకు గృహమే లేదండి. దేవుళ్ళలోకి వచ్చాక నాకు మరి పెందో గృహం, పైన గృహం కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. దానికి ఉన్న రుణ బాధలు కూడా తీర్చాడండి దేవుడు. ఇప్పటికే రుణం ఉన్నా దేవుడు నన్ను ఎప్పుడు కూడా ఎక్కడ సిగ్గుపరచలేదు. నేను తలగానే ఉందని తప్ప తోకగా ఉంచని చెప్పిన దేవుడు ఎప్పుడు నన్ను తలగానే ఉంచాడండి. నా కుటుంబంలో కూడా చాలామంది దేవుడు నమ్ముకున్నాడు, దేవుడు నమ్ముకున్నారు అని అన్నారు. కానీ ఈరోజు వారు, వారందరూ కూడా నేను ఏ కార్యం పెట్టినా, నేను ఏ కార్యం తలపెట్టినా, నేను దేని పిలిచినా అందరూ వస్తున్నారండి, కలుస్తున్నారు. అందరం ఏకభావంతో ఉంటున్నాం, అందరూ సంతోషంగా ఉంటున్నాం. మరి నా సాక్ష్యం ద్వారా మరి అనేక ఆత్మలను రక్షించాలని దేవుని ప్రార్థిస్తున్నానండి. మరి దేవుడు ఏంటో తెలుసుకోండి. మీకు ఇంకేమైనా అనుమానాలు ఉంటే నా యొక్క నెంబర్ ఫోన్ చేయండి, లేదా మా సహోదరుల నెంబర్ ఫోన్ చేయండి. మరి మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.